హాయ్ అండి, నమస్తే. Welcome to voice of Varu. ఏపీలో పెన్షన్ తీసుకున్న లబ్ధిదారులకు ఒక శుభవార్త అండి. ఫిబ్రవరి నెలలో ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ తేదీలు అనేవి మార్పులు చేయడం జరిగిందనమాట. రెండు కారణాల చేత మార్పులు చేయడం జరిగిందండి. ఆ రెండు కారణాలు ఏంటి, అలాగే ఏపీలో జిల్లాలో ఉన్న 200 కొత్త పెన్షన్స్ అయితే అమలు చేశారు కదండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ కొత్త పెన్షన్స్ కి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయండి. అసలు ఫిబ్రవరి నెలలో ఇచ్చే పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు, ఏ తేదీని ఇస్తారు, అలాగే ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ వస్తుంది, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి.
ఫిబ్రవరి నెలలో ఇవ్వాల్సిన పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ నెల 31వ తేదీన అంటే జనవరి నెల 31వ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఎందుకు అంటే ఫిబ్రవరి 1వ తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం అనేది ఆ రోజు జరగదనమాట. ఎందుకంటే ఆ రోజు ఆదివారం రావడం జరిగిందండి. కాబట్టి పెన్షన్ల పంపిణీ చేసే రోజు అంటే 1వ తేదీ ఆదివారం కనుక వచ్చినట్లయితే ఎప్పట్లాగే పెన్షన్ల పంపిణీ రూల్స్ ప్రకారం ఒక రోజు ముందుగానే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారు కదండి. కాబట్టి ఫిబ్రవరి నెలలో 1వ తేదీ ఆదివారం రావడం జరిగింది కాబట్టి జనవరి 31వ తేదీన పెన్షన్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అంటే జనవరి 31వ తేదీ శనివారం రావడం జరిగింది కాబట్టి ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ జనవరి 31వ తేదీన అంటే ఈ నెలలోనే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం అయితే ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ అనేవి ఒక రోజు ముందుగానే పంపిణీ చేయాలని ఒక నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం కాబట్టి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరగదనమాట. మళ్ళీ ఫిబ్రవరి 2వ తేదీన అంటే సోమవారం రోజు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందండి. ఫిబ్రవరి 2వ తేదీతో అంటే ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం వచ్చింది కదండి, ఆ రోజుతో ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ అనేవి పూర్తవుతాయి అనమాట. ఆ రోజు అంటే ఫిబ్రవరి 2వ తేదీ వరకు పెన్షన్స్ అనేవి ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇస్తారనమాట. ఆ రోజుతో పెన్షన్ల పంపిణీ అయితే పూర్తయిపోతుందన్నమాట ఫిబ్రవరి నెలకు సంబంధించి. ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ అనేవి జనవరి నెలలోనే జనవరి 31వ తేదీన పెన్షన్స్ అనేవి ఇస్తారనమాట. అంటే ఈ నెలలోనే పెన్షన్స్ అనేవి డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారనమాట. ఎవరైతే పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఉన్నారో అంటే ఇప్పటి వరకు కొంతమంది 2 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి. అంటే పెన్షన్ ఇచ్చే టైంకి వచ్చి తీసుకుంటూ ఉంటారు. అలా ఇప్పటి వరకు 2 నెలలకు సంబంధించి పెన్షన్స్ ఒకేసారి తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఇప్పటి వరకు ఎవరైనా తీసుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళు వెంటనే జనవరి 31వ తేదీని ఇస్తారు కాబట్టి అదే రోజున తీసుకోండి. మళ్ళీ జనవరి 31వ తేదీని ఇస్తారు కాబట్టి తర్వాత మళ్ళీ ఫిబ్రవరి 2వ తేదీన అయితే ఇస్తారండి. ఫిబ్రవరి 2వ తేదీ వరకు వెయిట్ చేయకుండా అంటే 2 నెలలకు ఒకసారి తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిబ్రవరి 2వ తేదీ వరకు వెయిట్ చేయకుండా జనవరి 31వ తేదీన అంటే ఈ నెలలోనే ఒక రోజు ముందుగానే శనివారం రోజు పెన్షన్స్ పంపిణీ చేస్తారు కాబట్టి అదే రోజు తీసుకోండి. ఎందుకు అంటే మీరు ఇప్పటి వరకు అంటే 2 నెలలకు సంబంధించి ఒకేసారి తీసుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పటి వరకు తీసుకోలేదు కదా, కాబట్టి లేట్ చేయకుండా, అంటే ఫిబ్రవరి 2వ తేదీని ఇస్తారు తీసుకుందామని లేట్ చేయకుండా ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే ఒకరోజు ముందుగానే పెన్షన్స్ అనేవి ఇస్తున్నారు కాబట్టి 2 నెలలకి ఒకసారి 2 నెలలకి పెన్షన్స్ కలిపి తీసేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెన్షన్స్ తీసుకున్నట్లయితే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ని తెలియచేయండి. ఎందుకంటే వాళ్ళు ఆ టైంకి అందుబాటులో ఉండేలాగా ఉంటారనమాట. ఎందుకంటే ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ అనేవి ఒక రోజు ముందుగానే జనవరి 31వ తేదీ శనివారం రోజు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే అదే రోజు వాళ్ళు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది కదా. జనవరి 31వ తేదీ అంటే ఈ నెల 31వ తేదీ శనివారం పంపిణీ చేసే పెన్షన్స్ ఏమైతే ఉన్నాయో ఒకవేళ ఆ రోజు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం రోజు అయితే ఇస్తారనమాట. ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం ఈ పెన్షన్లు పంపిణీ చేయడం పూర్తయిపోతే ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్స్ అనేవి పూర్తయిపోయినట్లేనండి. కాబట్టి మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని తెలియచేయండి. ఒకరోజు ముందుగానే పెన్షన్స్ ఇస్తున్నారు, పెన్షన్స్ తీసుకోండి. మళ్ళీ సోమవారం అంటే ఫిబ్రవరి 2వ తేదీన సోమవారం మళ్ళీ పెన్షన్ అయితే ఇస్తారు. మళ్ళీ ఫిబ్రవరి 2వ తేదీన పెన్షన్స్ ఇవ్వడం పూర్తయిపోతే ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్స్ అనేవి పూర్తయిపోతాయి అని వాళ్ళకు కూడా తెలియజేయండి. NTR Bharosa పెన్షన్స్ అనేవి వృద్ధాప్య పెన్షన్స్కి 4,000, దివ్యాంగుల పెన్షన్స్కి 6,000, అంటే 45% పైన 85% లోపు ఉన్న వాళ్ళకైతే 6,000 రూపాయలు వస్తాయి. అలాగే 85% పైన 100% లోపు ఉన్న వాళ్ళకైతే అంటే డిఎంహెచ్ఓ పెన్షన్స్ అయితే 15,000 రూపాయలు అయితే వస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పట్లాగానే సచివాలయం స్టాఫ్ ఇంటికి వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. కాబట్టి వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఇంటింటికి వచ్చి సచివాలయం స్టాఫే జనవరి 31వ తేదీన ఉదయం 6 గంటలు దాటిన తర్వాత నుంచి పెన్షన్స్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్స్ ఏమైతే ఉన్నాయో ఒక రోజు ముందుగానే జనవరి 31వ తేదీన పెన్షన్స్ అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఈ పెన్షన్స్ గురించి ఐవీఆర్ఎస్ కాల్ సిస్టమ్ నుంచి కాల్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. మెయిన్గా ఇక్కడ చాలామంది ఐవీఆర్ఎస్ నుండి కాల్స్ వచ్చే వాటికి కొంతమంది ఆన్సర్ చేస్తున్నారండి, కొంతమంది అయితే ఆన్సర్ చేయట్లేదన్నమాట. ఇక్కడ ఐవీఆర్ఎస్ నుండి వచ్చే కాల్ సిస్టమ్ అనేది పెన్షన్స్ తీసుకునే లబ్ధిదారులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా లేదా పెన్షన్స్ పంపిణీ అనేది కరెక్ట్గా జరుగుతుందా లేదా ఇలాంటి దాని గురించి చెప్పడం కోసం ప్రభుత్వం అయితే ఐవీఆర్ఎస్ కాల్ సిస్టమ్ అయితే పెట్టిందనమాట. ఈ ఐవీఆర్ఎస్ కాల్ సిస్టమ్ అనేది పెన్షన్ తీసుకున్న లబ్ధిదారుల కోసమే పెట్టారనమాట. కాల్ చేసినప్పుడు ప్రశ్నలు ఎలా ఉంటాయి అంటే ఐవీఆర్ఎస్ కాల్ సిస్టమ్ నుండి వచ్చే కాల్స్ చేసినప్పుడు ప్రశ్నలు ఎలా అడుగుతారు అంటే NTR Bharosa పెన్షన్స్ పంపిణీలో అవినీతి ఉందా అని ప్రశ్న అయితే అడుగుతారనమాట. మీకు ఏదనిపిస్తా చెప్పండి, అంటే అవినీతి లేకపోతే 1 నొక్కండి, అవినీతి ఉంటే 2 నొక్కండి అని ఉంటుందన్నమాట. మీకు ఉంటే 1 నొక్కండి, లేదంటే 2 నొక్కండి. ఇంకా రెండో ప్రశ్న ఎలా ఉంటుంది అంటే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్స్ అనేవి ఇంటి దగ్గరికే వస్తుందా, ఇంటి దగ్గరికే అందుతుందా అని క్వశ్చన్ అయితే ఉంటుందన్నమాట. అవును మాకు ఇంటి దగ్గరికే వస్తుంది అంటే మాత్రం 1 నొక్కండి, లేదు మాకు ఇంటి దగ్గరికి రావట్లేదు పెన్షన్స్ అనేవి అంటే మాత్రం 2 నొక్కండి. ఇంకా మూడో ప్రశ్న ఎలా ఉంటుంది అంటే పెన్షన్స్ ఇచ్చేవారి ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే సచివాలయం స్టాఫ్ అయితే వచ్చి ఇంటింటికి వచ్చి పెన్షన్ అయితే ఇస్తున్నారు కదా, ఇచ్చేవాళ్ళు పెన్షన్ అందించే వాళ్ళ అధికారి ప్రవర్తన ఎలా ఉంటుంది అని అడిగితే బాగుంది అంటే 1 నొక్కండి, లేదు అంటే బాగోలేదు అంటే 2 నొక్కండి అని అడుగుతారనమాట. ఇలా కాల్స్ వచ్చినప్పుడు ఇలాంటి ప్రశ్నలు అయితే వేస్తారండి. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెప్పండి. మీకు అన్నీ బాగున్నాయంటే సరే, లేదు అంటే మీకు చెప్పొచ్చు అనమాట. ప్రభుత్వానికైతే మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ ఎలాంటి అవకతవకలు ఉన్నా కూడా అంటే ప్రభుత్వం దాన్ని కరెక్ట్ చేసే అంటే సరిదిద్దే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ఏమనిపించినా కూడా ప్రభుత్వానికి అయితే రిప్లై అయితే ఇవ్వచ్చు అనమాట. అలాగే ఏపీలో జిల్లాలకు సంబంధించి 200 కొత్త పెన్షన్స్ గురించి చూసినట్లయితే అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే జిల్లాకు సంబంధించి 200 కొత్త పెన్షన్స్ అయితే అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు కదండి. అయితే ఈ పెన్షన్స్కు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని అడుగుతున్నారు కదండి. ఫిబ్రవరి 2వ వారం నుంచి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా మనకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ప్రభుత్వం నుంచి ఏమీ రాలేదు, అంటే జీవోలు రిలీజ్ అయితే చేయలేదన్నమాట. మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే దాని గురించి ఒక డేట్ అయితే ఇస్తారనమాట. ప్రతి జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జి మంత్రులు మరియు జిల్లా కలెక్టర్స్ వాళ్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పవర్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళైతే ప్రొసీడింగ్స్ అయితే చేస్తున్నారనమాట. అంటే ప్రతి జిల్లాకు సంబంధించి 200 కొత్త పెన్షన్స్ గురించి అప్లికేషన్స్ తీసుకోవాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందనమాట. దీని గురించి ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం అయితే లేదండి. జీవో రిలీజ్ అయితేనే మనకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే ఏ డేటు నుంచి అప్లై చేసుకోవాలి అనేది సమాచారం అయితే వస్తుందన్నమాట. దీని గురించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా అంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వెంటనే మీకు షేర్ చేస్తానండి.
ఇదండి ఏపీలో పెన్షన్ తీసుకున్న లబ్ధిదారులకు ఫిబ్రవరి నెలలో ఇచ్చే పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక రోజు ముందుగానే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ పెన్షన్స్ గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.